హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel SHIVANSHI traditional vlogs. అయితే నాకు ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. దీనికోసం ఒక లాంగ్ వీడియో చేద్దాము అని నేనైతే లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చూడండి లాస్ట్ వరకు. నేను తులసి కోట కోసం చూస్తున్నానండి. సో మీరు ఇంతకుముందు చూసిన తులసి కోటలు అన్నీ కూడా ఇట్లా ఉప్పల్ వైపు మన ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఉప్పల్ నుంచి వెళ్తుంటే మొత్తం అటు లెఫ్ట్ సైడ్ మొత్తం ఈ తులసి కోటలు అయితే పెడతారు. నేను అవన్నీ చూస్తూ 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 ముందుకు వెళ్తున్నాను. ఎక్కడ చూసినా కూడా ఈ మార్బుల్వే కనిపిస్తున్నాయి. ఈ ఈ లోటస్ తులసి కోటలు ఉన్నాయి చూడండి, అవైతే చూడగానే ఎక్సలెంట్ అనిపించాయండి. అసలు తీసుకోవాలి వెంటనే అనిపించాయి. బట్ ఇలాంటి తులసి కోటలు పెట్టే వారికి మాత్రం మంచి బాల్కనీ, పెద్ద బాల్కనీ ఉండాలి ఇంటి ముందు. ఇంటి పక్కన అటు ఇటు వస్తువులు కానీ ఏమీ ఉండకుండా ఉంటే బాగుంటుంది. ఇది చూపిస్తున్నాను చూడండి తులసి కోట, అది థౌజండ్ రూపీస్ అంట. ఇప్పుడు ఇతను పట్టుకున్నది ఉన్నది చూసారా, ఇదంట ఫైవ్ హండ్రెడ్ అంట. ఇవ ఇది ఇది ఇతను పట్టుకున్నది ఉంది చూసారా, అది ఫైవ్ హండ్రెడ్ అంట. అది వద్దని చెప్పి నేను సిమెంట్ది తీసుకొని వచ్చాను. లాస్ట్కి సిమెంట్ కోట అయితేనే చాలా బాగా వస్తుందంట తులసమ్మ. ఇంకొకటి అయితే నిజంగా చెప్పాలి అంటే శాస్త్ర ప్రకారం అయితే మట్టి కోటలో తులసమ్మని పెట్టాలి అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ సిమెంట్, మార్బులు ఇవన్నీ కూడా తులసమ్మను పెట్టడానికి బాగోవు. శాస్త్ర ప్రకారం మట్టి కోటలోనే తులసమ్మను ప్రతిష్టాపన చేయాలి అని చెప్తున్నారు. ఇప్పుడున్న ప్రకారం అయితే మనం మట్టిలో పెట్టలేము కాబట్టి నేను మళ్ళీ సిమెంట్ది తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ఈరోజు అమావాస్య ఉంది కదా అని నిన్ననే నేను తులసి మొక్కను తీసుకొచ్చి ప్రతిష్టాపన చేసుకున్నాను. నిన్ననే నాటుకున్నాను. ఇంకా నాకు కృష్ణ తులసి దొరికింది, ఇంకా లక్ష్మీ తులసి దొరికింది. కృష్ణ తులసి, రామ తులసి అండ్ విష్ణు తులసి, లక్ష్మీ తులసి ఇలా నాలుగు రకాలు ఉంటాయి. నాకైతే మనమైతే లక్ష్మీ తులసిని ఇంట్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనం అమ్మవారిని పూజిస్తాం కదా ధనం కోసం, అందుకోసమని లక్ష్మీ తులసిని పెట్టుకున్నాను. కృష్ణ తులసి, రామ తులసి పెట్టుకోవద్దా అండి అంటే పెట్టుకోవద్దని కాదు, పెట్టుకోవచ్చు అవి కూడా. కాకపోతే కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఇలా కలిసి పెట్టుకుంటే ఏంటి అంటే కళ్యాణం చేయాలి అని చెప్తారు. మరి అది ప్రాసెస్ అంతా కూడా మనం చేయలేము అనుకున్న వాళ్ళము ఓన్లీ లక్ష్మీ తులసిని పెట్టుకోండి. అంటే ఒక్కొక్క తులసికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. లక్ష్మీ తులసి కాండం వచ్చేసి ఎల్లో కలర్, అది గ్రీన్ కలర్గా ఉంటుంది అండ్ ఆకులు గ్రీన్ కలర్ ఉంటాయి. ఈ కృష్ణ తులసి కొంచెం బ్రౌ అది ఎంత కొంచెం వేరే బ్రౌన్ కలర్, పర్పుల్ కలర్ అలా ఉంటాయి అన్నట్టు.
సో, ఇంకా అవన్నీ నేను వేరే కుండీలో పెట్టుకున్నాను. నాకు రామ అది కృష్ణ తులసి దొరికింది. కృష్ణ తులసి చాలా మొక్కలు దొరికాయి. మాకు ఈ ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి కదా, చాలా మొక్కలు ఉన్నాయి మా వైపు అయితే. ఎక్కడంటే అక్కడ చాలా మొక్కలు అనేవి ఉంటాయి. నేను వచ్చే దారిలో తెచ్చుకున్నాను. బట్ నేను వచ్చేసి కృష్ణ తులసి వేరే తొట్టులో పెట్టుకున్నాను. అండ్ లక్ష్మీ తులసి మా తొట్టులో పెట్టుకున్నానండి. ఈరోజు అమావాస్య ఉందని చెప్పి నిన్ననే నేను నాటుకున్నాను మొక్కని. ఇంక ఇక్కడ ఎండ బాగా వస్తుంది, కొంచెమైనా మనకు గాలి వెలుతురు బాగా వస్తుందని చెప్పేసి ఇక్కడ నేను ఇలా సెట్ చేసుకున్నాను. నిన్ననే పూదించుకున్నాను, ఇలా పువ్వులు అలంకరణ చేసుకున్నాను, మంచిగా దీపాన్ని పెట్టుకున్నాను. ఈరోజైతే మంచిగా మంచిగా అనిపించింది. ఇక్కడ తులసమ్మ ఇంటి ముందే ఉండాలండి ఎప్పుడైనా తులసమ్మ. సో ఇంటి ముందు ఉంటే మంచిదండి. Thank ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. అండ్ ఇంటి లోపలికి వచ్చిన తర్వాత కూడా మనకు నార్త్ సైడ్ కానీ ఇంకా వెస్ట్ సైడ్ కానీ బాల్కనీలు ఉంటే మనం అటువైపు కూడా పెట్టుకోవచ్చు. బట్ ఎండ తలిగే ప్లేస్ అయితే బాగుంటుంది. అండ్ ఇది అండి నాకు చెప్పాలనిపించిన వీడియో. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్కి షేర్ చేస్తే.